సార్, నా పేరు అస్మిత సార్. నేను ఎల్ఆర్పల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్కూల్లో చదువుతున్నాను సార్. ఇంటర్మీడియట్ సార్. నేను నిన్న పీటీ మేడం లీవ్లో ఉన్నారు సార్. నిన్న ఈవినింగ్ స్నాక్స్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫిఫ్త్ వాళ్ళని పంపిస్తారు సార్ స్నాక్స్కి. ఎప్పుడైనా తొందరగా తినేసి వాళ్ళు వచ్చేసినారు సార్. మేమందరం మెస్లో ఉన్నాం సార్. ఇక్కడ ఒక ఆంటీ ఉండింది సార్. ఆంటీ ఉండిందో లేదో తెలియదు సార్. మేము ఉందనుకొని మేమందరం మెస్లో ఉన్నాం సార్. ఆ టైంలో ప్రిన్సిపల్ మేడం వాళ్ళ హస్బెండ్ ఒక అమ్మాయి అక్కడ కూర్చొని ఉండింది సార్.
కొద్ది దించు కిందికి.
బండ పైన కూర్చొని ఉంటే ఆ అమ్మాయిని పేరెంట్స్ వచ్చినారని చెప్పి పంపించినారంట సార్. పంపించిన తర్వాత ఆ పిల్ల రాలేదని వెనక్కి వస్తా అంటే ఇట్రా అని పిలిచి రూమ్లోకి పిలుచుకొని పోయి లడ్డు కారాలు ఇస్తా అని చెప్పి పిలుచుకొని పోయినారు సార్. ఆ అమ్మాయి అక్కడ లడ్డు కారాలు తిను అని చెప్పి ఇచ్చినారంట సార్. ఆ తర్వాత తినిందంట సార్. కానీ అవి టేస్ట్ ఏం లేవంట సార్. ఆ తర్వాత అన్నం పెట్టినారంట సార్. ఆ అన్నం పాచిపోయిందంట సార్. ఆ అమ్మాయి పాచిపోయిందంటే టేస్ట్ తెలుస్తుంది కదా సార్ అప్పుడే. అది తీసుకొని వెళ్ళి వెనక పెట్టుకొని వెళ్ళి పడేసిందంట సార్. పడేస్తాని ఆ అమ్మాయిని పిలుచుకొని ఆ సారు ఎక్కడంటే అక్కడ టచ్ చేస్తానంట సార్. ఇక్కడ ఇది బ్యాడ్ టచ్ మా మేడం చెప్పినారు, ఇట్లా చేయొద్దండి సార్ అంటే నువ్వు అట్లా అంటావా అని చెప్పేసి గొంతు పట్టుకున్నాడంట సార్. గొంతు పట్టుకొని ఆ తర్వాత ఆ అమ్మాయి ఎక్కువ ఏడ్చింది సార్. అంత పెయిన్ వస్తుంది అక్క నాకు అని చెప్పి నిన్నంతా ఏడ్చింది సార్. టాబ్లెట్ కూడా ఇచ్చినారంట సార్ ఏదో ఆ సారు.
టాబ్లెట్స్ ఇచ్చినా కూడా అమ్మాయి ఎక్కువ పెయిన్ వస్తుంది నాకు అమ్మాయి.
ఎక్కువ పెయిన్ వస్తుంది అక్క నాకు అని నైట్ అంతా ఏడ్చింది సార్ మాతో అమ్మాయి. ఆ సార్ ఎక్కడంటే అక్కడ ప్రైవేట్ ప్లేస్లలో కూడా టచ్ చేస్తాడంట సార్.
మిల్క్ లో కూడా ఏదో టాబ్లెట్ వేసి ఇచ్చినారంట సార్.
అవును సార్, మిల్క్ లో కూడా ఏదో టాబ్లెట్స్ వేసి ఇచ్చినారంట సార్.
ఆ పిల్లకి ఏం అమ్మాయి చాలా సఫర్
నైట్ మేడం చెప్పింటే ఆ అమ్మాయితో సపరేట్ గా 1 అవర్ మాట్లాడినారు సార్ మేడము. అక్కడ ఏం జరిగిందో తెలియదు సార్. మేము మమ్మల్ని తర్వాత మమ్మల్ని పిలిచినారు సార్ ఇంటర్ వాళ్ళని. మేము వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి భయపడతా ఉన్నింది సార్. భయపడతా ఏమైంది చెప్పు మాకు, మేమున్నాం కదా అంటే మేడం మాట్లాడితే మాత్రమే రెస్పాండ్ అవుతాం సార్. మేము మాట్లాడుతుంటే అసలు రెస్పాండ్ కావడం లేదు సార్. అమ్మాయి భయపడతాను సార్.
మేడం ఆల్రెడీ ఆ పిల్లకి వార్నింగ్ ఇచ్చేసింది సార్.
అవును సార్.
మా ఇప్పుడు లడ్డు మిక్చర్ ఇచ్చిన వ్యక్తి ఎవరు అసలు?
సార్
సార్ కానీ మేడం సార్ మేడం అడిగితే మేడం వండుకొని
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి.
మేడం వాళ్ళ హస్బెండ్ సార్ ఆయన.
రెండు
ఒక్కరు మాట్లాడండి అంతే.
సార్ అసలు జెంట్స్ కి రెసిడెన్షియల్ స్కూల్స్ అలో లేదు సార్. కానీ ఆ సార్ ఇక్కడే ఉన్నారు సార్. క్యాంపస్ లో కూడా చాలా సార్లు వచ్చినారు సార్. ఆ సార్ మెస్ దగ్గర కూడా వచ్చినారు సార్. ఈవినింగ్ టైమ్స్ అమ్మాయిలందరూ ఇక్కడ గేమ్స్ ఆడుతూ ఉంటారు సార్, షార్ట్స్ వేసుకొని ఖోఖో కబడ్డీ అందు ఇక్కడ చూస్తా ఉంటారు సార్.
ఇక్కడ చూస్తా అక్కడ ఉంటున్నాడు సార్.
సార్ ఎప్పుడు చూసినా కూడా.
బనీన్స్ వేసుకుని గ్రౌండ్ మొత్తం రౌండ్ చేస్తా ఉంటారు.
అవును సార్, గ్రౌండ్ మొత్తం తిరుగుతూ ఉంటారు సార్.
అప్పుడు కూడా గ్రౌండ్ మొత్తం తిరుగుతా ఉంటాడు సార్.
సార్ రక్షాబంధన్కి బ్రదర్స్ కి అలో లేదన్నారు సార్. అలాంటిది జెంట్స్ ఎలా వస్తారు సార్ లోపలికి? ఆ సార్ మాత్రమే ఇక్కడ క్యాంపస్ లో తిరుగుతూ ఉంటారు సార్.
ఇక్కడ మాకైతే అసలు సేఫ్టీగా ఉండడం లేదు సార్.
అవును సార్, మా పేరెంట్స్ ఇంటి దగ్గర సేఫ్.
మా పేరెంట్స్ ఇక్కడ మా ఇంటి దగ్గర సేఫ్టీ లేదని ఇక్కడ.